హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా అద్దరిపోయే 3 శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి. మన CM చంద్రబాబు నాయుడు గారు అయితే లేటెస్ట్గా దీని గురించి అప్డేట్ చేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ జనవరి నెలలో అదిరిపోయే 3 శుభవార్తలు అయితే చెప్పారనమాట. మరి ఆ విషయాలు ఏంటో మన వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది, ఇన్ఫర్మేషన్ అనేది మీరు పూర్తిగా తెలుసుకునే వాళ్ళు అవుతారనమాట. దీంతోపాటు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మీరు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా మరి రేషన్ కార్డుదారులందరికీ కూడా అదిరిపోయే 3 శుభవార్తలు జనవరి నెలలో సంక్రాంతి పండుగ కానుకగా తీసుకురాబోతున్నారండి మన CM చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో అది అతి ముఖ్యమైనది ఏంటంటే చంద్రన్న కానుకల కింద సంక్రాంతికి ఇవ్వబోయే సరుకుల గురించి చెప్పుకోవాలండి. మరి ఈ గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ చంద్రన్న కానుక కింద చంద్రన్న కిట్లని అనేవి ఇచ్చేవారండి. తర్వాత ఇవ్వడం మానేశారనమాట. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చంద్రన్న కిట్లు అనేవి మళ్ళీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్రంలో తెలుగు ప్రజలందరూ జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో ఈ పండగలకి మరి ఈ కిట్లను అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. ఆల్రెడీ బియ్యం ఇచ్చే ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. మనకి జనవరి నెల వచ్చేసింది కాబట్టి, ఫస్ట్ వీక్ కాబట్టి. తర్వాత మనకి 10వ తారీఖు లోపుగా ఈ చంద్రన్న కిట్లు అనేవి ప్రజలందరికీ కూడా అందించబోతున్నారండి. దీంతో పాటుగా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడా, మహిళలందరికీ కూడా చీరలు కూడా పంపిణీ చేయబోతున్నారనమాట. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. దానిపైన అప్డేట్ కూడా వచ్చేస్తుందనమాట. మనకి జనవరి నెలలోనే కొత్త రేషన్ కార్డులకి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారండి. కొత్తగా పెళ్ళి అయిన వారికి, అలాగే రేషన్ కార్డులని కొంచెం మార్పు చేర్పులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. ఎవరైనా డిలీట్ ఆప్షను అలాగే ఎడిట్ ఆప్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళని డిలీట్ చేసేసి కొత్తగా ఒకవేళ పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవడం ఉంటుంది కదండి. ఈ ఆప్షన్ కూడా మనకి ఇప్పుడు వదిలే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైనా రేషన్ కార్డులకి ఎడిట్ ఆప్షన్ కావాలన్నా డిలీట్ ఆప్షన్ కావాలన్నా కానీ ఇదే మీకు ఒక అవకాశం ఇస్తారండి చేసుకోవడానికి. దీంతో పాటుగా కొత్తగా పెళ్ళి లేని వారికి, ఇంకా కొత్త రేషన్ కార్డులు కావాలనుకున్న వారికి వారందరికి కూడా అవకాశం అయితే ఇవ్వబోతున్నారు అనమాట. మరి రాష్ట్రంలో అనేక రకాల పథకాలను అమలు చేయబోతున్నారండి. సూపర్ 6 పథకాల్లో భాగంగా మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక ప్రజలందరికీ కూడా సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగింది కదండి. ఈ విషయం అయితే మనందరికీ తెలిసిందే. మరి ఎవరికైతే తెల్ల రేషన్ కార్డులు ఉంటారో వారు మాత్రమే ఈ యొక్క గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకానికి అర్హత ఉంటుందండి. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకి ఈ పథకాల నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. పెన్షన్లు కానివ్వండి, ఇటు తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, చాలా రకాల పథకాలు ఉన్నాయండి. ఏ పథకానికి మనం ఎలిజిబిలిటీ సాధించాలన్నా కానీ ఆధార్తో పాటు ఈ రేషన్ కార్డు అనేది కూడా మ్యాండేటరీ అనమాట. చాలామందికి గతంలో రేషన్ కార్డులు రద్దయిపోయిన వారు చాలామంది ఉన్నారండి. పాపం వారంతా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వంలో కూడా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారు ఉన్నారండి. మరి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళకి, ఈ ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళకి అందరికీ కలిపి మరి అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా తెల్ల రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ఎవరైనా కొత్త రేషన్ కార్డులు కావాల్స్తే కనుక మీకు ఈ జనవరి నెలలోనే ఈ దరఖాస్తులు అనేవి ఓపెన్ అవుతాయండి. ఓపెన్ అవ్వంగానే మీరు మీ ఆధార్ కార్డుతో అప్లై చేసుకుంటే కనుక వెంటనే మనకి ఒక 10 రోజుల్లోనే ఈ రేషన్ కార్డు అనేది మన చేతికి వచ్చే విధంగా అయితే ఆ సన్నాహాలు అయితే చేస్తున్నారనమాట. దీంతో పాటుగా రైతులకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేయబోతున్నారండి. ఆ డబ్బులు కూడా పడాలంటే మరి మీ యొక్క రేషన్ కార్డు అనేది అందుబాటులో ఉండాలన్నమాట. రైతులకు కూడా రేషన్ కార్డు లేకపోతే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. దీంతో పాటుగా మరి మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. మీరు ఈ పథకానికి ఎలిజిబిలిటీ కావాలన్నా కానీ మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీ కావాలి. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డు లేదో రాష్ట్ర వ్యాప్తంగా వారందరూ కూడా తప్పకుండా అప్లై చేసుకోవాలండి. మళ్ళీ తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు మాత్రమే ఈ యొక్క అన్ని పథకాలకి ఎలిజిబుల్ అవుతారు. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు నిర్మోహమాటంగా ఏ పథకము మీకు రాదనమాట అండి. రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లై చేసుకోవడం కూడా అనవసరం ఇంకా. కాబట్టి తెల్ల రేషన్ కార్డుల కోసం మరి దరఖాస్తులు ఓపెన్ చేయంగానే వెంటనే ఎవరికైతే రేషన్ కార్డులు అవసరమో వారైతే తప్పకుండా మరి ఈ యొక్క రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మరి ఈ నెలలో తల్లికి వందనానికి సంబంధించి ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ పథకానికి కూడా మరి మనకి రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. మీ పిల్లవాడు కంపల్సరీగా రేషన్ కార్డులో కూడా ఒక మెంబర్ అయి ఉండాలండి. పొరపాటున ఎవరికైనా పిల్లలు రేషన్ కార్డులోకి ఎక్కించకపోతే కనుక మీకు కూడా ఇదే మంచి అవకాశం అనమాట. ఇప్పుడే పిల్లల్ని యాడ్ చేసుకుని మీరంతా ఒక ఫ్యామిలీ కింద ఒక కుటుంబంలాగా రేషన్ కార్డు అనేది తీసుకోవాలన్నమాట. రేషన్ కార్డు లేకపోతే తల్లికి వందనం అనే పథకానికి కూడా ఇవ్వరండి. దీంతో పాటుగా ఆధార్ కార్డు తీసుకుని 10 సంవత్సరములు ఎవరికైతే దాటుతాయో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయించుకోవాలన్నమాట. మనకి ఆధార్ కార్డులు తీసుకుని చాలా కాలం అయిపోయిన తర్వాత అలానే ఉంచేసుకోకూడదండి. మరలా ఒకసారి ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోవాలి. అది మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్తే కనుక మన ఫింగర్ ప్రింట్స్ అలాగే కళ్ళని ఫోటో తీయడం ద్వారా మనకి ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే ఎక్కువ కాలం అయిందో ఆధార్ కార్డు తీసుకుని వారందరూ కూడా 10 సంవత్సరములు దాటితే వారందరూ కూడా కంపల్సరీ ఈ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకోవాలండి. ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోవాలనుకున్నా కానీ మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీ పట్టుకుని వెళ్ళాలన్నమాట. రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి రెండింటికి అనుసంధానం కాబట్టి తప్పకుండా ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారందరూ కూడా తప్పకుండా రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. దీంతో పాటుగా మరి మోదీ సర్కార్ ఇవ్వబోయే రకరకాల పథకాలని అమలు చేస్తూ ఉన్నారండి. ఆ పథకాలకి మనం అప్లై చేసుకోవాలన్నా కానీ మనకి ఈ రేషన్ కార్డు అనేది ఉండాలన్నమాట. మరి ఇదండి ఇవాళ వీడియో రేషన్ కార్డుల కోసం. జనవరి 15 తర్వాత మనకి ఈ రేషన్ కార్డులు ఈ పండగ హడావుడి అంతా అయిపోయిన తర్వాత ఈ రేషన్ కార్డుల యొక్క దరఖాస్తుల కోసం అప్లికేషన్స్ అనేవి వదులుతారనమాట. అవి మీకు ఓపెన్ అవ్వగానే నేను మళ్ళీ మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. వీడియోని ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.